హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్ టు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇవాళ అయితే లంచ్ టైం అనమాట. యాక్చువల్గా మధ్యాహ్నం నుండి వీడియో స్టార్ట్ చేశాను, ఉదయం ఏమీ కూడా షూట్ చేయలేదండి. ఈరోజు మన సబ్స్క్రైబర్స్లో ఒకరైన వాళ్ళ బాబు అనమాట, అక్షిత్ రెడ్డి బర్త్డే అంట. So Akshit Reddy, happy birthday to you నాన్న. గాడ్ బ్లెస్ you. ఇలాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే ఎవరైనా విష్ చేస్తే చేసేయండి కమెంట్స్లో. ఇక్కడైతే నేను లంచ్కి ఇప్పుడిప్పుడే వండానండి. బెండకాయ పులుసు పెట్టేసి గోంగూర పచ్చడి చేశాను అనమాట. మార్నింగ్ ఏమో వీళ్ళందరికీ కూడా ఫ్రైడ్ రైస్ వేసి పంపించేసాను. ఉదయం యాక్చువల్గా వేరే పని ఉండింది బయటకు వెళ్ళేది, అందుకని నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేలా వాళ్ళకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చేసా. తర్వాత నేను లంచ్ టైంలో వండానండి. రీసెంట్ డేస్లో ఒకరు కామెంట్ చేశారు, పొద్దున్నే వండిన వంటలు పిల్లలకు పెట్టకండి నైట్ అని. నాకు తెలుసండి, నేను ఏం పెట్టను, మధ్యాహ్నం వండింది పెడితే తప్పలేదు కదా. నిజానికైతే ఎయిట్ బిలోనే మేము డిన్నర్ కూడా చేసేస్తామన్నమాట. అందుకని ఇంకా అలా ఒక్కొక్కసారి అవుతుంటుంది అంతే. ఆల్మోస్ట్ నైట్ వంట నైటే అవుతుంది. ఇలా మధ్యాహ్నం టైంలో వండింది పెడితే ఏం కాదు కదా, మరి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వేడి చేసి పెట్టట్లేను కాబట్టి ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. ఇక్కడేమో మార్నింగ్ కడిగేసిన గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను. అవన్నీ కొంచెం వాటర్ తడి అది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏమైనా తడి ఉంటే క్లాత్తో తుడిచేసి అన్నీ కూడా సర్దేసుకుంటాను కబోర్డ్స్లో. తర్వాత ఇక్కడ కలింకాయల పచ్చడి చేస్తున్నాను. రెసిపీ చూపిస్తానని చెప్పాను కదా, అయితే నిన్నటి వీడియోలో కుదరలేదు, ఇంకా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. కలింకాయలు అన్నీ కూడా ఇప్పుడు సీజనబుల్గా వచ్చేవి, ఇయర్లీ ట్వైస్ వస్తాయండి. వీటిని చక్కగా కడిగేసి తడి తుడిచి అలాగే ఇలా నాలుగు ముక్కల కింద చేశాను అనమాట. ఇవి చిన్నవిగా ఉంటాయి, బాగా పుల్లగా ఉంటాయి. లోపల ఉన్న గింజలు అవి తీసి ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేశాను. వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా. మనం పచ్చళ్ళు కలిపేటప్పుడు ఆల్మోస్ట్ స్టీల్ గిన్నెల్లో కలపం, తెలుసు కదా, ఉప్పు తినేస్తాయని చెప్పి. ఇంకా ముక్కలన్నీ ఒక బౌల్లో పెట్టి చిన్న మిక్సీ జార్లో కొంచెం వెల్లుల్లి, అలాగే ఉప్పు, కారం, పొట్టు తీయని వెల్లుల్లి అండి, అలాగే మొత్తం గ్రైండ్ చేశాను అనమాట. దీన్ని ఇప్పుడు మొత్తం కూడా ఈ ముక్కలలో వేసేయాలి. మేము కలింకాయలు అంటాము. బేసిక్గా మనకు జాన పండ్లు, రేగి పండ్లు, కలింకాయలు ఇవన్నీ బాగా గుర్తుంటాయి కదా. చిన్నప్పుడు చిన్న చిన్న బుట్టల్లో పెట్టి అమ్మేవాళ్ళు, అలా గుర్తుంది. చాలా పుల్లవిగా ఉంటాయి. ఇంకా అంతా ఒక్కసారి కలిపేసి కొంచెం పచ్చి నూనె వేసాను అందులో, అది కూడా కలిపేసి ఇక్కడ తాలింపు పెడుతున్నాను. ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర మెంతుల పొడి చిన్న స్పూన్ చూసారు కదా, చాలా తక్కువ. ఫైనల్గా ఇంగువ వేసుకున్నానండి.
ఇంకా అంతే, ఇందులో తాలింపు ఏం వేయలేదు. ఇలా దీన్ని అమాంతం తీసుకొచ్చి ఇందులో వేసేసుకున్నాను. ఈ ముక్కలకంతా కూడా పట్టేస్తుంది. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ పచ్చడిలో. ఈ ముక్కలు పుల్లగా ఉండడం వల్ల ఈ స్పైస్, ఈ ఫ్లేవరు చాలా బాగా పట్టేస్తుంది. దీన్ని ఈ రోజే కాకుండా ఒక టూ డేస్ అలా స్టోర్ చేసి ఆ తర్వాత థర్డ్ డే నుండి తింటే బాగుంటుంది. ముక్కలకంతా కూడా ఉప్పు కారం చక్కగా పడుతుంది. మంచిగా ఒక టూ వీక్స్ వరకు ఇది నిలవ ఉంటుందండి బయట అయితే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెప్పక్కర్లేదు కదా, ఎన్నాళ్ళైనా ఉంటుంది. బయట అయితే ఒక టూ వీక్స్ ఉంటుంది. తడి లేకుండా చేస్తాం కాబట్టి బాగుంటుంది. ఇదైతే రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి మిగిలిన చట్నీని అంతా కూడా ఇలా రైస్ వేసి కలిపి పక్కన పెట్టాను, పిల్లలకు పెడదామని చెప్పి. అలాగే ఆ పచ్చడి అంతా కూడా ఒక బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టాను. పైకి వచ్చానండి బట్టలు తీసేద్దామని, చినుకులు వస్తున్నాయి చూసారుగా. ఒకవైపు ఎండ ఉంది, మరోవైపు చినుకులు కూడా పడుతున్నాయి. ఇంకేంటో గబగబా ఉన్న కాడికి తీసుకొని వచ్చేసా. మిగిలిన కొంచెం పచ్చిగా ఉన్నవి సైడ్న అలా ఆరేసాను అనమాట. ఇంక ఇప్పుడు అంతే, వర్షాలు వస్తూ ఉంటే ఈ ఒకటి ఉంటుంది కదా, ఎప్పుడు పడితే అప్పుడు వర్షం వస్తుంది. ఇంకా బట్టలకు ఒక్కటే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. అలాగే పిల్లలు వచ్చే ముందు నేను ఇల్లంతా ఒక్కసారి ఊడ్చేస్తాను. మార్నింగ్ వీళ్ళంతా లేవక ముందు ఒకసారి ఉడిచి తుడిచేస్తాను కదా. మళ్ళీ వీళ్ళు వెళ్ళిన తర్వాత బెడ్రూమ్స్ అవుతాయి, అంటే పిల్లలది ఒక్కటి ఉండిపోతుందన్నమాట. మా వారు తొందరగానే లేస్తారు. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఒక్కసారి ఉడిచేసి తుడవాలనిపిస్తే మళ్ళీ తుడిచేస్తా. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు, ఫైవ్ థర్టీకి అలా వస్తారండి మా పిల్లలు. మనం ఇంకా లైట్లు వేయకముందే ఇల్లు ఉడిచిన తర్వాత లైట్స్ వేసుకుంటాం కదా, అలాగా. ఇంకా వీళ్ళు రాగానే ఫ్రూట్స్ అవి ఉంటే యాపిల్, గోవా ఉంటే అవి కట్ చేసి ఇచ్చేసాను, వాళ్ళు తినేస్తున్నారు. నేనేమో ఒక్కదాన్నే కదా, ఇంకా ఇక్కడ కాఫీ కలుపుకుందామని చెప్పేసి ఇలా నా ఒక్కదాని వరకు కలిపేసుకుంటున్నా. ఇంకా నేను మన ఛానల్లో బ్లౌజ్ వర్క్స్ అలాంటివి పోస్ట్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, డైలీ కాదు, డిఐవైస్ అవి చేస్తూ ఉంటానండి. డైలీ వ్లాగ్స్, మార్నింగ్ రొటీన్స్ అవి షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ విజిట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఆల్ అనే బెల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను డైలీ వీడియో పోస్ట్ చేస్తాను, అది మీ వరకు వచ్చేస్తుంది. ఎక్కువగా మన సబ్స్క్రైబర్స్లో మార్నింగ్ రొటీన్స్ ఎక్కువగా ఇష్టపడతారు, క్లీనింగ్ రొటీన్స్. ఇంకా రేపటి వీడియోలో నేను మళ్ళీ ఒక మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వర్షం పడి వెలిసిన తర్వాత మళ్ళొక్కసారి సూర్యుడు అలా వచ్చేసాడు. ఇంకా సన్సెట్ టైం అనమాట. మంచి బ్యూటిఫుల్గా ఉంటుంది సీనరీ, నాకు చాలా ఇష్టం. మార్నింగ్ రైస్ ఒకటి, సెట్ ఒకటి నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా మొక్కలకి నీళ్ళు పెట్టే పని అయితే లేదు. మళ్ళొక్కసారి పైకి వెళ్ళి కాస్త అలా వాకింగ్ చేసినట్టుగా చేసి కిందకు వచ్చేసాను. మా బాబు ఈవినింగ్ పూజ కూడా చేసేస్తాడు. ఇంకా నేనైతే ఇవాళ సింపుల్ డిన్నర్ అనమాట. రైస్ పెట్టేసి ఎగ్స్ బాయిల్ చేశాను. కర్రీస్ ఉన్నాయి చెప్పాను కదా, ఇంకా అవే మాకు సరిపోతాయి.
మా వారు డిన్నర్కి రానన్నారు, అందుకని చెప్పి మా వరకే వండేసుకొని ఇంకా డిన్నర్ అయితే చేసేసాం చాలా సింపుల్గా. లేదంటే చపాతీయో జొన్న రొట్టెనో చేసేదాన్ని. అయితే ఈరోజు సరే ఎలాగో పెద్ద వంట పని ఏం లేదు కదా, అయితే ఈరోజు పాలు పొంగిపోయాయి అనమాట స్టవ్ పైన ఇందాక సాయంత్రము. ఇంకా అలా ఒక్కసారి వాటర్ వేసేసి స్టవ్ పైన విమ్ లిక్విడ్ అది వేసి ఇంకా వదిలేస్తాను. తర్వాత ఇదిగోండి ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసుకుంటున్నాను ఇప్పుడే. ఇప్పుడు కనుక వీటిని వదిలేసామంటే ఇంకా కిచెన్ అంతా సన్న సన్న దోమలు లాంటివి వస్తూ ఉంటాయి, అలాగే బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది. ఇలా మనం షింకులో అన్నీ వదిలేసి నిద్రపోయామంటే నైట్ అంతా ఏవైనా బొద్దింకలు లాంటివి తిరుగుతూ ఉంటాయి. ఇంకంతా మార్నింగ్ అంతా క్లమ్జీగా ఉంటుంది. అసలు లేవగానే ఇలా కిచెన్లోకి వచ్చి గిన్నెలు తోమనివి చూస్తే ఇంక అసలు ఏం చేయాలో అర్థం కాదు కదా. అందుకని నేనైతే ఆల్మోస్ట్ ఎంత లేట్ అయినా నైటే గిన్నెలు అవన్నీ కడిగేసి స్టవ్ గట్టంతా క్లీన్ చేసుకోవడం నాకు అలవాటు. ఇంకా ఇందాకైతే స్టవ్ గట్టు పైన వాటర్ వేసి లిక్విడ్ వేసి పెట్టాను కదండి, ఇప్పుడు దాన్ని అంతా కూడా రబ్ చేసుకుంటున్నా. గ్లాస్ టాప్ స్టవ్ కదా, మీరు ఏమేసి రబ్ చేస్తున్నారని అడుగుతున్నారు. ఒక్కోసారి ఏంటంటే పెద్దగా మరకలు అవి లేనప్పుడు స్పాంజ్ వైపు ఉంటుంది కదా, దాంతో నేను ఒకసారి రబ్ చేస్తాను. లేదంటే మనం మామూలుగా గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ది కాకుండా వేరొకటి, ఆ గ్రీన్ దాంతో లైట్ లైట్గా మీద మీద అలా చేసేస్తాను అనమాట. ఆ ప్లేట్స్ దగ్గర మాత్రం కంపల్సరీగా స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేస్తాను. లేదంటే ఆయిల్ మరకలు ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఇంకెప్పటికప్పుడు మనం అలా క్లీన్ చేసుకున్నామంటే మనం స్టవ్ కూడా ఆ ప్లేట్స్ అవి అంతా పెద్దగా ఏం అదైపోవు, ఎప్పుడప్పుడు నీట్గా ఉండిపోతాయి అన్నమాట. ఇంకా డీప్ క్లీన్ అని నార్మల్ క్లీన్ అని అలా ఏమి ఉండదు, ఇంక ఇలా నీట్గా వచ్చేస్తుంటుంది ఎప్పటికప్పుడు. ఎక్కువ పేరుకుంటూ పోయిందనుకోండి డీప్ క్లీన్ చేసేటప్పుడు మనకు కాస్త చిరాకైతే వచ్చేస్తుంది. ఇంకంతా కూడా కడిగేశాను, పనిలో పని షింకు కూడా కడిగేశానండి. ఏంటంటే మళ్ళీ మనము మార్నింగ్ అయ్యేసరికి ఇంకా అలా మరకలు ఉన్నాయంటే అసలు చూడడానికి బాగుండదు. ఇంకా ఈ స్టవ్ కడిగాను కదా, ఒకేసారి వెంటనే గట్టు ఆ పైన కింద మొత్తం కూడా కడిగేస్తే నీట్గా అయిపోతుంది. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒక్కసారి నేను డ్రైన్ క్లీనర్ ఉంటుంది కదా, అది వేసేసి హాట్ వాటర్ వేస్తాను. ఇంకా డైలీ ఏం వేయనండి, ఎప్పుడో ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి ఒక్కసారి అలా అలా వేస్తే ఏమవుతుందంటే మనకు మోరీ స్మెల్ లాంటిది పైప్లోంచి ఏదైనా మిగిలిపోయింది అలా స్మెల్ అనేది బయటకు అనేది రాదు. ఇప్పుడు స్టవ్ అంతా నీట్గా అయిపోయింది కదా, చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంటుంది. మార్నింగ్ మళ్ళీ రిఫ్రెష్గా వచ్చి ఇంకా వంట చేసేసుకోవచ్చు. ఇంకా నేను మార్నింగ్ లేవగానే జీరా వాటర్ కానీ లేదంటే మేతి వాటర్ కానీ తాగడం నాకు అలవాటు. అందుకని నేను ఇంకా ఈ క్లీనింగ్స్ అంతా అయిపోయిన తర్వాత ఇదొకటి వేసి పెట్టుకుంటానన్నమాట. ఇది అడిగారండి మీరు మరిగించి తాగుతారా ఎలాగా అని. నేను ఏం మరిగించను, ఇంకా డైరెక్ట్ ఇలాగే జీరా వేసేసి ఇలా క్యాప్ పెట్టేస్తాను. మార్నింగ్ దాన్ని వడగట్టేసి తాగేస్తాను అనమాట, అంతే. సేమ్ ప్రాసెస్లో మెంతులు కూడా ఇలాగే పెడుతూ ఉంటా. ఇంకా ఆపోజిట్ గట్టు కూడా నీట్గా ఉంది. ఇంక ఇక్కడ ఏం పని లేదు, జస్ట్ అలా పై పైన వైప్ చేశాను అంతే. ఇక్కడ ఏంటంటే పిల్లల లంచ్ బాక్సులు, బాటిల్స్ అన్నీ కూడా నైటే కడిగేస్తాను కాబట్టి ఇంకా ఉదయానికి ఏ పని ఉండదండి. ఒకవేళ ఈ టైంలోనే ఏదైనా పిండి రుబ్బుకోవాల్సింది అది ఉంటే కూడా ఈవినింగ్ నేను డిన్నర్కి ముందే చేసేస్తాను. దాని తర్వాతనే ఇంక క్లీనింగ్స్ అన్నీ అయిపోతాయి. ఉదయానికి ఈ పనులు ఏవి కూడా ఉండవు. వీలైతే తప్పకుండా మీరు కూడా కలింకాయల పచ్చడి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది పుల్లగా. నేనైతే ఇంకా నా ఈవినింగ్ రొటీన్ అనేది ఇలాగా చేసేసాను అనమాట. ఇదండి మరి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.